అహోబిలం లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన శ్రీముఖంను ప్రధాన అర్చకుడు కిడాంబి వేణుగోపాలన్ పద్మశాలీయ సంఘం వారికి అందజేశారు. బ్రహ్మోత్సవాలు స్వామి కళ్యాణోత్సవానికి ఉభయదారులుగా వ్యవహరించాలని పద్మశాలీయ సంఘ సభ్యులకు శ్రీముఖం అందజేయడం అనాదిగా ఉన్న సాంప్రదాయం. ఇందులో భాగంగా మార్చి పదకొండు పన్నెండవ తేదీలో బ్రహ్మోత్సవాలు జరిగే స్వామి కళ్యాణానికి ఉభయదారులుగా వ్యవహరించాలని శ్రీముఖాన్ని పద్మశాలీయులకు అందించారు. కార్యక్రమంలో పద్మశాలీయ సంఘం అధ్యక్షుడు పబ్బు తులసికృష్ణ, ఉపాధ్యక్షుడు సేపూరి మద్దిలేటి, అవ్వారి బాలాజీ, పెద్ద సుబ్బరాయుడు, బాకా నరసయ్య పాల్గొన్నారు.
భగవంతుడికి కళ్యాణం, యావత్ ప్రపంచానికి కళ్యాణం కలిగేదానికి భగవంతునికి కళ్యాణం చేస్తున్నాం. అటువంటి కళ్యాణ సేవలో పూర్వజన్మ సుకృతం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయుధాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సంవిదత్వ అని చెప్పినట్టు ఆ పద్మశాలీయ సరోవరంలో తటాకంలో పద్మశాలీయ వంశంలో అవతరించిన మహాలక్ష్మి యొక్క వైవాహికోత్సవం, కళ్యాణ ఉత్సవం లోక కళ్యాణానికి యావత్ ప్రపంచంలో ఉండే భక్తులందరికీ క్షేమం కలిగేదానికి చేసే ఒక వైభవం. అటువంటి కళ్యాణ ఉత్సవ సేవ అనేది మన ఒక యావత్ భారతదేశ అహోబిల క్షేత్ర పద్మశాలీయ సంఘ సభ్యులు నిత్య అన్నదాన సత్రం తరపున చేసే ఒక ఈ కళ్యాణ ఉత్సవ మహోత్సవానికి ప్రతి సంవత్సరంలో ఒక జంట, అనగా ఎగువ అహోబిలంలో ఒక దంపతులు, దిగువ అహోబిలంలో ఒక దంపతిగా ఒక జంటగా దాదాపు ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి, రెండు వేల మంది సభ్యులు ఉంటారు. అటువంటి సభ్యులు తరపున ఎవరికో ఒక్కరికి ఈ ఒక్క కళ్యాణ ఉత్సవం కళ్యాణ దాత అనే ఒక బిరుదు కలిగి వారి యొక్క భగవంతుని దగ్గరనే ఆ ఒక స్టేజ్ మీద వారిని కూర్చోబెట్టి సంకల్పించి, వాళ్ళకి చేసే సంకల్పం వాళ్ళకే కాదు, ఆ కులంలో అవతరించిన, ఆ గోత్రంలో అవతరించిన యావత్ భక్తులకి వస్తుంది. దానికి ఒక మనిషిని ఎవరో ఒకరు ఉన్నారు కాబట్టి అటువంటి వర్షానికి వాళ్ళకి ఆ ఒక అను అనుగ్రహంతో భగవంతుడు ఆ కళ్యాణోత్సవ సేవను స్వామివారు అనుగ్రహిస్తారు. కనుక ఈ కళ్యాణ ఉత్సవానికి యావత్ భారతదేశమే కాకుండా దేశ విదేశాల్లో ఉండే భక్తులందరూ ప్రతి ఒక్కరూ ఆ కళ్యాణ ఉత్సవాన్ని, స్వామివారి కళ్యాణాన్ని దర్శించి వారి ఒక దివ్య దంపతుల ఒక పరిపూర్ణ అనుగ్రహం. గురుభ్య, ఎవరు గురు అంటే గురుభ్య తద్గురుభ్యశ్చ నమో వాకమధీమహే వృణీమహే చ తత్రాద్యౌ దంపతి జగతాంపతి. ఆ దంపతి అయిన శ్రీభూమినీల చర్చు లక్ష్మీనాయికా సమేత శ్రీ జ్వాలానరసింహ స్వామి వారు, అదేవిధంగా దిగువ అహోబిల క్షేత్రంలో శ్రీ భూమినీల అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణ ఉత్సవాన్ని యావత్ ప్రపంచంలో ప్రత్యక్షంగా పరోక్షంగా స్వామివారిని దర్శించుకొని వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వం దద్యాత్ అత్యంత వైభవాతిని కలగాలని చెప్పి మన అహోబిల మఠం పీఠాధిపతి వారు ఒక తరపున ముద్రకర్త అనే దాస్యనామం పొందిన నా ద్వారా దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క స్వామివారి అహోబిల మఠంలో వర్తమాన పీఠాధిపతి శ్రీవన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారు నలభై ఆరో పీఠాధిపతి వారు వారి యొక్క సమక్షంలో ఈ యొక్క శ్రీముఖాన్ని ఈరోజు ఈ యొక్క పద్మశాలీయ నిత్య అన్నదాన సత్ర ప్రెసిడెంట్ అంటే తెలుగు అధ్యక్షుడు వారు వారి సభ్యులు అందరి తరఫున వారికి ఈ రోజు స్వామివారి తరఫున అనుగ్రహిస్తాం కనుక దీన్ని తీసుకొని ప్రతి ఒక్కరికి తెలియపరిచి అందరినీ చేసి ఆహ్వానం చేసి భగవంతుడే వారి యొక్క వైవాహికోత్సవానికి గ్రామే గ్రామే చగత్వ పద చరణయోహో మాం గృహీత్వా అని చెప్పినట్టు ఆ భగవంతుని ఎగువ అహోబిల నృసింహస్వామి జ్వాలా నృసింహస్వామి వారు, దిగువ అహోబిలంలో ఉండే ప్రహ్లాద వరద స్వామి వారు వారి యొక్క కళ్యాణ ఆహ్వానాన్ని ప్రతి ఒక్క పల్లెలకు వెళ్ళి భక్తుల్ని ఆహ్వానం చేసిన ఒక తత్వంగా ఈ యొక్క పార్వేట ఉత్సవం జరుగుతుంది.
నంద్యాల మరియు కర్నూలు పట్టణ మరియు పరిసర ప్రాంత వాసులకు గొప్ప శుభవార్త. ఇక మీదట హాస్పిటల్ కి వెళ్లవలసిన అవసరం లేకుండా మీ ఇంటి వద్దకే వచ్చి మా నిపుణులు వైద్యం అందిస్తారు. మా services: doctors visit at home, nursing care at home, medical technician services, blood sample collection at home, care takers twenty four by seven male and female, oxygen supply on rent, BiPAP and C PAP machines on rent, patient beds, wheel chairs, air beds on rent. వీటితో పాటు dressing, injections, Foley's, Ryle's tube, tracheostomy care, colostomy care ఇలా అన్ని రకముల మెడికల్ సర్వీసెస్ మా వైద్య బృందంచే మీ ఇంటి వద్దనే సర్వీసెస్ అందించబడును. ఈ యొక్క సర్వీసెస్ నంద్యాల మరియు కర్నూలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాలకు సంప్రదించండి Ashika health home care services.